ఏపీ గవర్నర్ను కలిశారు వైసీపీ నాయకులు. వైసీపీ ఆఫీసుల కూల్చివేతలపై గవర్నర్కు ఫిర్యాదు చేశారు. గవర్నర్ను కలిసిన వారిలో ఎంపీలు వైవి సుబ్బారెడ్డి, అయోధ్య రామిరెడ్డి ఉన్నారు. దాడులు ఆగేలా జోక్యం జోక్యం చేసుకోవాలని గవర్నర్ను కోరిన కోరారు వైసీపీ నేతలు. రాష్ట్రంలో జరుగుతోన్న విధ్వంసకాండపై గవర్నర్కు ఫిర్యాదు చేశామన్నారు వైవి. వైసీపీ ఆఫీసులపై టీడీపీ, జనసేన నాయకులు దాడులు చేస్తున్నారు. వారి పార్టీ ఆఫీసులకు ఎలా అనుమతులు తీసుకున్నారో మేం కూడా అలాంటి అనుమతులతోనే ఆఫీసులు నిర్మిస్తున్నామని వైసీపీ నేతల ఇళ్లను ధ్వంసం చేస్తున్నారని వైవి ఆరోపించారు. టీడీపీ నేతల ఆధ్వర్యంలోనే దాడులు జరుగుతున్నాయన్నారు. గవర్నర్ను జోక్యం చేసుకోవాలని కోరామని, ఏపీలో పరిస్థితులపై గవర్నర్ కూడా ఆశ్చర్యపోయారని వైవి సుబ్బారెడ్డి అంటున్నారు.
భవన తెలుగుదేశం పార్టీ ఆఫీసులకి భవన నిర్మాణానికి, బీజేపీ పార్టీ ఆఫీసులకి, కమ్యూనిస్ట్ పార్టీ ఆఫీసులకి ఏ విధంగా అయితే స్థలాలు మంజూరు చేశారో అదే చట్టం ప్రకారం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులకి స్థలాలు తీసుకోవడం జరిగింది. రూల్స్ ప్రకారమే అన్ని బిల్డింగులు పర్మిషన్ తీసుకొని బిల్డింగులు కట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇరవై ఆరు జిల్లాలో కూడా కొన్ని చోట్ల ఇంకా బిల్డింగుల నిర్మాణం జరుగుతుంది, కొన్ని చోట్ల నిర్మాణం కంప్లీట్ అయిన పరిస్థితి కూడా ఉంది. నిర్మాణం పరిస్థితి అయిన బిల్డింగుల్లో తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు ఆ ట్రెస్పాస్ అయ్యి అక్కడ ఉండే సిబ్బందిని, మా నాయకుల్ని బెదిరించే కార్యక్రమం చేస్తున్నామని చెప్పి ఇవన్నీ వీటన్నిటిని కూడా తక్షణమే ఆపే విధంగా చర్యలు తీసుకోవాలని గౌరవ గవర్నర్ గారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది. వారికి అన్నీ ఏ విధంగా జరుగుతాయనేది ఫోటోల ద్వారా కూడా చూపించడం జరిగింది. ఏ విధంగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి రాష్ట్రంలో కంట్రోల్ లేకుండా విచ్చలవిడిగా దౌర్జన్య చర్యలు జరుగుతున్నాయో కూడా ఫోటోలతో సహా వాళ్ళకి ప్రజెంటేషన్ చేయడం జరిగింది. కొన్ని ఫోటోలు చూసైతే గవర్నర్ గారు చాలా ఆశ్చర్యపోయారు, ఇంత దారుణంగా పరిస్థితి ఉందా అని. దానికే మీ దృష్టి తీసుకురావటానికి మీరు తక్షణమే ఈ విషయమై ఇంటర్వ్యూన్ అయ్యి లా అండ్ ఆర్డర్ని కంట్రోల్లో ఉండేట్టుగా చూడాలి అని చెప్పి, ప్రివైల్ అయ్యేటట్టుగా చూడాలని చెప్పి గవర్నర్ గారికి విజ్ఞప్తి చేయడం జరిగింది.